నాలుగు అడుగులు ఎవరు ఉన్నావా రెడ్డి ఎవరున్నారు నాతో నేను గురించి ఎవరో ఉన్నారు మొత్తాన్ని సూర్య సూర్యుడు అన్న ఏమో నాలుగు అడుగులు వేసామ్మా మంచి నిద్ర అర్ధరాత్రి రెండు అటు ఏమో స్తోత్రం స్తోత్రం అని ఎవరి రాత్రి కాల సమయమని ఈ స్తోత్రం ఎవరిదాకా ఆతరం అని అర్థం కొద్ది స్తోత్రం తెలుసుకుందా అని తిరిగారు ఏం పేరమ్మ సంతోషం ఏంటన్న ప్రార్థన ఎవరికన్నా చెప్పి అయితే సరే చెయ్యి మా ఇంకో ప్రార్థన చెయ్యి అని ఇంకో అంద ఇచ్చిన తర్వాత నేను వీడియో సెలవు తిరిగి చూడండి వాళ్ళకు కొన్ని ఇష్టం లే చెక్యులర్ ఒక్కలరా వినండి అని చెప్పాను ఏం చెప్పుద్దో చూడండి ఇటు ఇటువైపు తిరిగి అమ్మా ఒకసారి గోవింద్ చెప్పమ్మా అన్న మేము గోవింద్ అయితే చెప్పమండి ఏం చెప్పదో ఏం చెప్పదో ఏం చెప్పదో నే అన్నాను ఫోన్లే అమ్మ అరే కృష్ణ చెప్పను అబ్బాయి బిబ్బా మేము అరే కృష్ణ అది చెప్పమండి ఏం చెప్పదో ఏం చెప్పదో అయిపోయింది ఆ గొర్రెని ఊరికే అన్నగా ఆ వీడియో పెట్టాక ఈ గొర్రెలకి మరి పొరువు కదా అందుకని వాళ్ళు తెగ వేసుకుని తెగ వెతికేసుకుని తెగ పిసికేసుకుని ఆవిడ్ని కనిపెట్టేసి ఆవిడ ఉండే ప్లేస్కి వెళ్ళిపోయి ఆవిడికి శాడో కప్పేసి ఆవిడతో నన్ను తిట్టించేసి అసలే పెంట మతం సారీ ప్రేమ మతం కదా శత్రువుని ప్రేమించే మతం కదా నన్ను తిట్టించేసేసి ఆవిడకి అవి ఇవి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ లాగేసుకునేవి తెలుసుగా వేస్తే ఇలా ముద్ద పెట్టినట్టు పెట్టి పొట్టి అయిపోయాక పాడేసేసి సో అలాంటి నికృష్ట మతం వాళ్ళు ఆవిడని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఏం చేశారంటే వీడు రథమన్హర్ గడు హరే కృష్ణ అంటే అని ఎత్తావా వీడు గోవిందంటే అని ఎత్తావా ఏమనుకో ఏమనో ఏమనో అందుకే కాబట్టి మనం సింహ విక్రములై చరించడు లక్షలాదిగ శ్రేష్ట భిక్తులు భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పు మత్తు పదాల ముందరమో కరిన యువకులం సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం భారతిని సేవించుదాము భాగ్యమును సాధించుదాము అజయ్ యదను యదను తట్టి లేపి హైందవము రగిలించుదాము నవ్య యుగ నిర్మాణ పదమున సోదరులను నడిపించుదాము భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము ఎప్పుడు తండ్రిది తొంభై రెండు సార్ తొంభై రెండులో మోకాళ్ళ మీద కూర్చుని మేము పొద్దు పొద్దున్నే అక్కడ ఖాళీ జాగా ఉంటే గోదావరి దుర్గా పాడింది తొంభై రెండు సో కాబట్టి ఈ నేల ఒక సింహం పిల్లని కన్నాది ఓ సింహాన్ని కన్నది పులిగోర్లతో అఫ్జల్ ని చీల్చినటువంటి శివాజీని కన్నా ఈ గొర్రెలు దరిదానికి మన సంబంధం లేదు కాబట్టి ఎవడైనా మతం మారిన తర్వాత కూడా హిందువుల పేర్లతో బతుకుతున్నాడంటే వాడు వాళ్ళ నమ్మిన గాడ్ని ఎదవా చవట దద్దమ్మ అని ఒప్పుకున్నట్టే చెప్పుకున్నట్టే చచ్చిపేట్లో హిందువు ఉండి బయట క్రిస్టియన్ అని చెప్పుకుంటే వాడు లంగా వాడు దొంగ వాడు ఒప్పుకున్నట్టే వాళ్ళ దేవుడు చవటాన్ని ఒప్పుకున్నట్టే వాడు క్యాస్ట్ వాడుతూ రిజర్వేషన్ వాడుతూ నేను క్రిస్టియన్ అని చెప్పుకున్నాడంటే వాళ్ళ గాడ్ అనబడేవాడు చవట దర్దమ్మా అని ఒప్పుకున్నట్టే చెప్పుకున్నట్టే ఎందుకంటే స్పిరిచువాలిటీ కంటే ముందు ఇంకొన్ని వస్తాయి ఏంటది రియాలిటీ హ్యుమానిటీ మొరాలిటీ క్లారిటీ ప్యూరిటీ ఇవన్నీ లేకుండా స్పిరిచువాలిటీ రాదు సో కాబట్టి ఈ ఎడారి మతాల వాళ్ళు ఎవరు స్పిరిచువాలిటీ అనే పదమే వాడకూడదు ఎందుకని వాళ్ళకు ఉన్నది వాళ్ళని రియాలిటీ కాబట్టి వాళ్ళకి లేనిది రియాలిటీ కాబట్టి వాళ్ళకి సంబంధం లేనిది హ్యుమానిటీ కాబట్టి మనం అందరం కూడా జై శ్రీరామ్ శ్రీరామ్ చెప్పగలం కదా చెప్తున్నాం కదా ఇదే నోటితో ట్రై అలవాడ్ చెప్పేస్తాం అక్బర్ చెప్పేస్తాం మనకి బెంగ లేదు మసీదుకి పిలిస్తే వెళ్ళిపోగలం చర్చికి పిలిస్తే వెళ్ళిపోగలం మతం మారిన వెంకట్రమణ గుళ్ళోకి వస్తానా ఇంత జగ దిగజార్చే దిక్కుమాల మాత్రం ఎందుకు ఇప్పుడు రాజమండ్రి పెద్ద మసీదు అని పిలవబడేది ఏంటి వేణుగోపాల స్వామి గుడి మరి మన బయ్యా అని మనం అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అప్పుడు ఎవడో పిచ్చి తొగలకి నా గుడికి ఆక్రమించాడంటే మనం సోదరులప్పుడు అది కాక మీ మూలం మా మూలం ఒకటే మేము అప్పుడు ఏదో పొరపాటున అప్పుడు ఎలవలు చేశారు సార్ ఇది మీ గుడి తీసుకోండి అని ఇచ్చేయాలి కదా కాశీ విశ్వనాథ్ గుడి అది గుడే వెళ్ళి చెక్ చేయి అక్కడ దొరికినవి ఏంటి తాపత్రాలు కావచ్చు శిలాశేషాలు కావచ్చు కనబడుతుంది లైవ్లో గోడ ఇప్పుడు ఏం పేరు పెద్దిరాజా నీ తల తీసేస్తాను తీసేసి ఆయన తలబెట్టేస్తా అప్పుడు నువ్వెవరు బట్టి పిలుస్తాం నిజమది తల తీసేసి ఆయన తలబెట్టితే నిజమవుద్దా కాబట్టి ఈ మసీదులుగా పిలవబడేవి చాలా వరకు మన దేవాలయాలు అదే అలా ఆక్రమించబడిన దేవాలయాన్ని వెనక్కివ్వడానికి గుళ్ళో డబ్బులు వాడాలి కానీ అలాంటి అక్రమైనటువంటి దాన్ని ఫాలో అయ్యి దాన్ని ఆక్రమించిన వాళ్ళకి నువ్వు ట్యాక్స్ డబ్బులు కూడా మెట్టి లేకపోతేను మారదావా మారదావా మాట్లాడదామా నీ గుళ్ళు నీ పూజలు నీ వ్రతాలు నీ హోమాలు నీ పండగలో ఉండవు నువ్వు తగ్గిపోయిన తర్వాత హోలీ జరుపుకోవాలా భజన్ చేయాలా అవన్నీ వాళ్ళు అడుక్కోవాలి పాకిస్తాన్లో భజన్ చేసే హిందువులు అందరూ టోపి పెట్టుకుని చేయాలి ఛత్తీస్గఢ్లో ఒక ఎమ్మెల్యే మనక వాడు హుకుం జారీ చేశాడు ఇక్కడ ఎవరో పూజలు చేయకూడదు వాడు అనుమతాలు సమానం అనేవాడు పది మందికి పుట్టినట్టే అబద్ధం కదా అది అబద్ధం చెప్పకండి ఇది హిందువులది హిందుస్థాన్ అలాగే ఇక్కడ ఎవరు ముస్లింస్ లేరు ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు అదేటండి అలాగంటారు ఎప్పటిదాకా చెప్పింది ఏంటి అంటావా జేమ్స్ ఫాదర్ జాక్సన్ జాక్సన్ ఫాదర్ జాక్సన్ జెప్సన్ ఫాదర్ జైపాల్ జైపాల్ ఫాదర్ జైరామ్ గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనది ఎక్కడే గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కడే ఇది మన దేశం ఇది మన దేశం ఇది మన దేశము కన్నా ఇది స్వర్గము కన్నా విన్నా కాబట్టి హిందువులు ఉంటేనే రాజ్యాంగం ఉంటుంది హిందువులు ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుంది హిందువులు ఉంటేనే ప్రశాంతత ఉంటుంది హిందువులు ఉంటేనే ఆనందం ఉంటుంది ఇస్లాం క్రైస్తవం పెరగడం వల్ల ఏం జరుగుతుందో సిరియా చూడండి పాకిస్తాన్ చూడండి బంగ్లాదేశ్ చూడండి డెన్మార్క్ చూడండి బ్రిటన్ చూడండి ప్యారిస్ చూడండి కాబట్టి మీరు అసలు క్రైస్తుల గురించి ముస్లిం గురించి అస్సలు పట్టించుకోకండి మన దొంగలు ఎంతమంది ఉన్నారో చూడండి ఎడ్యుకేట్ చేయండి రఘుపతి రాఘవరాజారత పావన సీతారం తర్వాత ఏంటి ఫ్రంట్ బ్యాక్ మీరు చెప్పండి మీరు ఎవరు ఎవడు చెప్తాడు నువ్వు చెప్తావు ఏం పేరు మీ పేరు ఆయన తప్పు కాదు ఈశ్వరుని నమ్మునోడు చెప్తాడు అల్లా తేరేనామని అల్లా నమ్మునోడు చెప్తాడా ఇప్పుడు ఈ పొట్టెడు ఇవన్నీ గొల్లల్లో చెప్పాడు ఎప్పుడైనా మసీదుకి వెళ్ళాడా పొట్టెడు మసీదుల్లో పడుకున్న ఆ చలిలో ఉన్నటువంటి హిందువుల్ని అబ్బే లేపేయాలి యాభై ఐదు కోట్లు ఇవ్వాలి వాళ్ళకన్నాడు వాళ్ళ అయితేనే కదా వాడు అవునా సో కాబట్టి ఈ నిజాన్ని మనం తెలుసుకుని కొత్త దేశాలు మన దేశంలోంచి పుట్టకుండా కాపాడుకోవాలి ఇప్పుడు విజయ్ జోసఫ్ వాడి సినిమాలు చూసేది అన్ని హిందువులు వాడి పైసలు వచ్చేది హిందువులు అన్నాయి పేరు జోసఫ్ నిన్న నిత్యం టోపి పెట్టుకుని వెళ్ళాడు సో కాబట్టి వాడి సినిమాలు చూసి మోసపోకూడదు ఫలానా కులం అని మోసపోకూడదు ఫలానా పార్టీ అని మోసపోకూడదు వాడు హిందుత్వానికి ఏమన్నా చేస్తే ఓటు లేతే వేటు ఎందుకంటే వాడు వాళ్ళ దేశానికి చేటు అర్థం చేసుకోండి భారత్ మాతాకి జై శ్రీరామ్ జయ శ్రీరామ్ అంతా చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 గోవిందా ఈ టీషర్టు బృందావనం తెచ్చుకున్నాను అలా దాదాపు ఇరవై ఏళ్ళ నుంచే టీ ఇష్టం తెచ్చుకునేవాడిని కానీ దాదాపు పది ఏళ్ళ నుంచి మనిషన్ ఇది శిథిలాల్లో బయటపడితే వేసి మొన్న ఎప్పుడో దొరికింది సో మనం ధర్మ విషయంలో రాముడిలాగా ధర్మరక్షణ విషయంలో కృష్ణుడిలాగా మనం రియాక్ట్ అవ్వకూడదు రాముని చూడండి ఎంత బతిమాల కనుక్కి వెళ్ళాడని అడవిలోంచి నాకు నాన్నకు చెప్పాడు అమ్మకి చెప్పాడు తమ్ముళ్ళకి చెప్పాడు పబ్లిక్కి చెప్పాడు మీరు వెళ్ళండి నేను వస్తాను మనం అయితే ఏం చేస్తాను మనం అడుగుతుంది చిన్నప్పుడు నేను ఏం తిననో అంటుంటాను కదా అని అన్నాక అమ్మ వెళ్ళి బతిమాలుతుంది నేను ఏం తిననో నువ్వు ఎప్పుడూ ఇంతే అంటాడు తర్వాత మా నాన్న వెళ్తాడు తర్వాత ఫ్రెండ్స్ ఇది ఒకరిక తినేస్తాడు వంక పెట్టి వంక దొరికితే బాగా పెళ్ళిపోతాడు నాదేదో సినిమాలో సునీల్ గడు మంచి అన్నాడు ఎవరిని నెట్లేదు తింటాడా ఉండే ఒకటి అదే ఒకటి తీసి ఇప్పుడు ఓకే అలా ఉంటారు మనం అలా ఉంటారు మనం కాబట్టి కృష్ణుడు చూడండి వెళ్తున్నాడు ఎవరికి సంధికి వెళ్తున్నాడు వెళ్తుంటే ఆ చదువు దగ్గర కుంతీదేవి నా కొడుకుల్ని ఇన్ని ఇరువులు పెడితే వాళ్ళకి నువ్వు పురుగులు పెట్టడానికి వెళ్తున్నావా ఇంకెందుకు అసలు నా పిల్లల ప్రతిజ్ఞలు ఎందుకు నా కోడల అవమానం అంటే అత్త నేను తొలగిస్తా చెత్త మై హోనా అని వెళ్ళాడు తర్వాత మీరు దివేశ్ కన్నా సినిమాలు కూడా వస్తుంది చూడండి నొత్తురు చత్తురు మామూలుగా చెప్పడుగా గారి తిక్కంతా చూపిస్తూ నొక్కి డొక్కి చెప్తాడు కాబట్టి ధమం మన పాలలో ఉంటుంది మనం పాటించడంలో ఉంటుంది బలం అలా వస్తుంది అందుకని మీరు ఏం చేయ ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకోండి నేను ఏం చేయగలను ఇది ఒక్కడే మైండ్లో పెట్టుకోండి అలాగే కారు ఉన్న వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఆ వెనకాల డ్రైవింగ్ ఎప్పుడైనా బ్యాగ్ తీయడానికి ఇబ్బంది లేకుండా రాయండి మా ఇంట్లో భవద్గత ఉంది మీ ఇంట్లో ఉందా అని క్వశ్చన్ మార్క్ చిన్న భవద్గీత పిక్చర్ అంతే మీరు ట్రాఫిక్ జామ్లో ఆగేది మామూలుగా మనం ఏం చేస్తాం ట్రాఫిక్లో ఆగితే స్టీరింగ్ మీద ఎలా కొడతా ఉంటాం ఆ ఎదలో కార్ అవుతుంది దాని మీద నీకు నేను లేమి కలగజేయను నిన్ను ప్రయా నీ రాకపోకలేందుకు నిన్ను రక్షించు ప్రయత్నాలు మాషా అల్లా ఏదో కనబడింది నువ్వు చదువుతుంటావుగా నువ్వు అది ఎందుకు చదవాలి బతికేది కదా చదవాలి అవునా నువ్వేం చెప్పట్లేదుగా గుళ్ళో కూడా వెయ్యట్లేదుగా సార్ ఇప్పుడు మీ చేతిలో రెండు గుళ్ళు ఉన్నాయా ఏం శివాలయం శివాలయండి శివాలయం అవును వినాయకుడు గుడి ఇంకోటి వెంకటేశ్వర నా రిక్వెస్ట్ నాకు తెలుసుగా కొబ్బరికాయల మధ్యలో దొరికిన కొండవరాయడు నా రిక్వెస్ట్ అక్కడ మీరు భజగోవిందం మంచి విత్ మీనింగ్ మేబీ వన్ బై వన్ టూ బై టూ సైజులో లేకపోతే ఏ ఫోర్ వాట్ ఎవర్ ఇట్ మీని భక్తులు కనబడేలా ఓ సెల్ఫీ తీసుకునేలా విత్ మీనింగ్ అక్కడ ఎక్కడెక్కడ పెడతారో వాళ్ళకి తిరిగే చోట వాళ్ళకి నడిచే చోట ఎక్కడో చోట అలా ఒక్కో శ్లోకం పెడితే ఇప్పుడు మంగళగిరి వెళ్తే ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ఈ జనం రిటర్న్ వెళ్ళిపోయాయి లోపలికి వెళ్ళి అలా రెట్న వెళ్ళేటప్పుడు ఆ పక్కన గోడ మీద ఉంటుంది ఏముంటుంది శంకర్ల వారు చెప్పినటువంటి కరావడం స్తోత్రం నికేతన చక్రపాణి భోగేంద్రభోగందిత అది అక్కడ రాసి ఉంటుంది నాలుగు ఏం చేస్తాడు అలా యత్నం చేపడాలని నిర్మించారు దాని విలువ తెలుసు కా సో మీరు భజిగోన్న శ్లోకాలు విత్తుమీనింగు రాసి అలాగే గణపతి గుళ్ళో గణపతి సంబంధించిన వివరాలన్నీ శాస్త్రబద్ధంగా గ తెలియదు మంది అవి ఒక పిక్చరు దాని వివరం మీరు అంతటా వేస్తే వాడు అటు ఇటు కూర్చున్నప్పుడు లేచినప్పుడు దాన్ని చూస్తారు వాడికి విషయం విజ్ఞానం వస్తుంది లేకపోతే దన్నం అన్న సో ప్లీజ్ సార్ మీ అధికారము మీ ధనం మీ యొక్క మేధస్సు మీ ధనం వాడండి ధర్మాన్ని రక్షించండి భారత్ మాతాకి శరీరం చాలా అలసటగా ఉంది ఎందుకంటే మనం రోజుకొక్క భోజనమే అది కూడా మన ఏకాదశి అంత ఉదాహాకలి శరీరం అలా శోషింపచేస్తూ చేస్తూ ఉన్నాం ఏదో ప్రయోజనం లోకానికి జరగాలని మరొకసారి మంత్రం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే మీకు ఒక విశేష ప్రసాదం ఇచ్చి నేను వెళ్తాను అది ఏమిటంటే నేను ఆ విషయంలో దశరథుడిలాగా దశరథుడిని రావణ వారిని పంపబోయా అంటే ఆ ఒకటే అడగ అలాంటి పరిస్థితి చాలా షెడ్యూల్ ఉంది నాకేమో అలా బలవంతంగా తయార

అలాగే చేసిన తర్వాత మీరు అటు ఇటు అనుష్ఠానికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చెప్పండి మా తిరుపడానికి చెప్పండి అచ్చుత అద్భుతం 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 ఖచ్చితంగా వస్తాను సార్ సార్ అండి శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి సార్ ఇది ఒక విశేష ప్రసాదం కృష్ణు యొక్క ధూళి బృందావనంలో అతి ముఖ్యమైన ప్రసాదం నోట్లో వేసుకోండి అమ్మరా బృందావన విహారీల ఆలకి ఎవడైనా మూర్ఖుడు వీడియో చూసి ఏమిట్రా మంచి ప్రసాదం అంటాడు దాని అర్థం ఏమిటి చివరికి మిగిలేది బాబు అని చెప్పడం Ready? Angela Ramana.